అండి అందరికీ నమస్తే, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న పిల్లలకి చీర కట్టాలంటే బ్లౌజ్ కావాలి కదండి. అందుకోసమని ఇక్కడ నేను మనకు మెజర్మెంట్ ఉండదు కాబట్టి పిల్లల బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేనైతే ఈజీగా చూపిస్తున్నాను. మనకు పిల్లలకైతే మెజర్మెంట్ బ్లౌజ్ ఉండదు కాబట్టి ఇలా లెహెంగాలో పైన బ్లౌజ్ వస్తుంది కాబట్టి దానిని తీసుకొని మనము ఇలా కట్ చేసుకోవచ్చు. మనకు ఐడియా కోసము ఇలాంటి లెహెంగాలోది బ్లౌజ్ తీసుకున్నాం అనుకో ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకు కొద్దిగా మెజర్మెంట్ అనేది ఆల్తి కోసం అనేసి ఇలాంటి బ్లౌజ్ ఉన్న ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మా పాపకి ఇది సరిపోతుంది అందుకనేసి నేను ఈ బ్లౌజ్ని తీసుకున్నాను. చీర కట్టించాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే మనకు చీరలోకి ఇలాంటి బ్లౌజు సెట్ అవ్వదు కదా, అందుకనేసి నేను ఇక్కడ బ్లౌజ్ని అయితే కుడదామనేసి కటింగ్ చేస్తున్నానండి. ఈ వీడియో కొద్ది మంది కన్నా యూజ్ అవుతుందనేసి వీడియోని అయితే చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం కుట్టేవారైనా సరే ఇలా ఈ కొలతతో కుట్టారంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఇదైతే బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే నెక్కునైతే డ్రా చేసుకున్నాను. మనము నెక్ ఒకేసారి కట్ చేసుకోకూడదు. నెక్ ఎప్పుడు కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలా చాలా ఈజీగా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకైతే వస్తుంది నోటిఫికేషన్. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. దీని ఆధారంగా ఇప్పుడు మనము ఇది పొడవు వెడల్పు దీని ప్రకారమే కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువగా వస్తుంది కదా, అది ఇక్కడ మనము చూసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు చాలా ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చండి. మనకు చాలామందికి బ్లౌజ్ మెజర్మెంట్ అయితే ఉండదు కాబట్టి ఇలా లెహంగాలో బ్లౌజ్ పీస్ తీసుకున్నాం అనుకో చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మనము నెక్ రౌండ్ అనేది చూసుకొని ఇక్కడ నేను కొంచెము మెజర్మెంట్ కోసం అయితే ఇలా చెక్ చేసుకుంటున్నాను. మనకు ఇలాంటి బ్లౌజ్ ఉన్న ఐడియా అయితే వస్తుంది. కరెక్ట్గా సరిపోకపోయినా మనము కొంచెం ఐడియాతో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇది మా పాపకైతే చాలా కరెక్ట్గా సరిపోయింది బ్లౌజు, చాలా బాగా కుదిరింది కుట్టిన తర్వాత కూడా. ఇక్కడ అదేవిధంగా మనకు కింద క్రాస్ బెల్ట్ కోసము ఇలా ఇక్కడైతే పీస్ వదిలేసి కటింగ్ చేసుకోవాలి మనం ఇక్కడ క్రాస్గా. కొంచెం ముందుగా మనం ఇలా డ్రా చేసుకున్నాం అనుకో కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం అనేది ఇట్లా మనం క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు క్రాస్ బెల్ట్ అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు మనం పీస్ అనేది కట్ చేసుకుందాము. ఇక్కడ మనకి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనకి మిగిలిన పీస్తో రౌండ్ షేప్ గీసాం కదా, ఇప్పుడు రౌండ్ని ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. మనము ఇలా పీస్ని అనేది సైడ్ అయితే నేను ఎక్స్ట్రా ఎక్కువగా వదిలానండి, ఎందుకంటే ఇది మనము ఎప్పుడు ఎక్కువగా యూజ్ చేయము కదా. పిల్లలకి ఇలా ఎక్స్ట్రా ఉంటే పీసు ఇంకా కొద్ది రోజుల తర్వాత కూడా యూజ్ అవుతుందని మనము సైడ్ స్టిచ్చెస్ వేసుకొని మళ్ళీ లూజ్ చేసుకోవచ్చు. అందుకనేసి ఇక్కడ నేను ఎక్కువగా అయితే పీసుని తీసుకున్నాను. కొన్ని ఎక్కువ కూడా కట్ చేసేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ని అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ అదేవిధంగా ఇది పీస్ అనేది మనకు క్రాస్ బెల్ట్ కోసం అయితే ఇలా పీస్ తీసుకున్నాను. ఈ పీస్ని ఇప్పుడు హ్యాండ్స్ని కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ నేను హ్యాండ్స్ వచ్చేసి కుచ్చు పెట్టేశాను, అందుకనేసి పీస్ అయితే బఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. అందుకని పీస్ ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను. మనకు నార్మల్ హ్యాండ్స్కి అయితే తక్కువగా ఉండాలి, ఇలా కుచ్చు హ్యాండ్స్కి అయితే ఎక్కువగా ఉండాలి పీసు. అందుకనేసి ఇలా కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు లైనింగ్ని అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు పీసులన్నీ పెట్టేసుకొని మనము లైనింగ్ని అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ నెక్కి లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ మనం ఈ పీస్ని అనేది పెట్టేసుకోవాలి. ఇలా మనము లైనింగ్ని ఎప్పుడూ కూడా ముందే కట్ చేసుకోకూడదు. సైడ్ ఒకటే కట్ చేసుకొని నెక్ అనేది అట్లే పెట్టేసుకోవాలి. ఇలా పీస్ని చూస్తున్నారు కదా, ఇలా ఇది మనకు కుట్టుకున్నప్పుడు నెక్ ఈజీగా అయిపోతుంది ఇలా కట్ చేసుకోవడం వల్ల. బ్యాక్ పార్ట్ని కూడా అదేవిధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను.